యూనిఫామ్ ధరించకుండా పాఠశాలకు వచ్చారనే బాలికలకు పీఈటీ మాస్టర్ పెద్ద శిక్షే వేశారు. గుంజిళ్ళు తీయలేక తీవ్ర అస్వస్థత గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సంఘటన ఉమ్మడి నెల్లూరు జిల్లా కోట మండల కేంద్రం చోటు చోటు చేసుకుంది. తమ పిల్లలను ఇంతలా శిక్షిస్తారా అంటూ బాలికల తల్లిదండ్రులు హాస్టల్ పైకి దండెత్తారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో అక్కడ ఉద్రిక్తత ఏర్పడింది. శనివారం నుంచి ఇప్పటి వరకు అదే పరిస్థితి కొనసాగుతోంది. కోట మండల కేంద్రంలోని ఎస్సీ బాలికల హాస్టల్లో అరవై మంది వరకు విద్యార్థినులు ఉన్నారు. వారంతా స్థానిక జిల్లా పరిషత్ పాఠశాలలో చదువుకుంటున్నారు. అయితే శనివారం వారిలో కొందరు యూనిఫామ్ ధరించకుండా రావడాన్ని పాఠశాల పీఈటీ మాస్టర్ గమనించారు. వారందరికీ పిలిచి వార్నింగ్ ఇవ్వడమే కాకుండా వంద గుంజీళ్లు తీయాలని ఆదేశాలు జారీ చేశారు. బాలికలు కావడంతో వారంతా పీఈటీ మాస్టర్ చెప్పినట్టు గుంజిళ్లు తీస్తూనే అక్కడికక్కడే కొంతమంది కుప్పకూలారు. చాలా మంది తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఈ సంఘటన కొద్దిసేపట్లోనే పట్టణమంతా వ్యాపించడంతో పాటు బాలికల తల్లిదండ్రులకు కూడా తెలిసింది. వెంటనే బోరున విలపిస్తూ తల్లిదండ్రులు హాస్టల్ వద్దకు చేరుకోవడంతో తీవ్ర ఉద్రిక్తత ఏర్పడింది. ఈ సమాచారం అందిన వెంటనే గూడూరు డీఎస్పీ గీతాకుమారి, కోట సిఐ హుసేన్ బాషా తదితరులు కూడా హాస్టల్ వద్దకు చేరుకుని విద్యార్థినులతో మాట్లాడారు. తీవ్ర అస్వస్థతకు గురైన బాలికలను స్ట్రెచర్లపై ఫైర్ శాఖ సిబ్బంది అంబులెన్సుల ద్వారా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వారిలో కొందరు కోట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. శనివారం నుంచి ఇక్కడ విచారణ చేస్తున్న పోలీసులు పీఈటీ మాస్టర్ వ్యవహరించిన తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపైన కోట సిఐ హుస్సేన్ బాషా ఫెడరల్ ఆంధ్రప్రదేశ్ ప్రతినిధితో మాట్లాడుతూ చట్ట ప్రకారం ఆ పీఈటీ మాస్టర్పై చర్యలు తీసుకోక తప్పదని స్పష్టం చేశారు. ఈ సంఘటన తెలిసిన వెంటనే Gudur S C reserved constituency T D P M L A Sunil Kumar కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. బాలికలనేది కూడా చూడకుండా ఇంతలా శిక్షిస్తారా, ఇది ఎంతమాత్రం క్షమార్హం కాదని కూడా ఆయన అధికారులకు హెచ్చరిక జారీ చేశారు. హాస్టల్లో సందర్శించిన ఎమ్మెల్యే సునీల్ కుమార్ బాలికల స్థితిపై సమీక్షించారు. వారితో కొద్దిసేపు మాట్లాడారు. బాలికలు కోలుకునేంత వరకు మెరుగైన చికిత్స అందించడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని కూడా ఆయన అధికారులను ఆదేశించారు. ఈ సంఘటన నేపథ్యంలో కోట మండలంలో బాలికల తల్లిదండ్రులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాఠశాల విద్యార్థుల పట్ల కాస్త చూసి చూడనట్లు వ్యవహరించాల్సిన ఉపాధ్యాయులు ఇలా వ్యవహరించడం ఏమిటనే మాటలు కూడా వినిపిస్తున్నాయి.